చంద్రబాబు చెప్పు చేతల్లో ఉండే పత్రికలు, నాయకులు ఆ దిశగా పావులు కదుపుతున్నారు. రాధాకృష్ణ కొత్త పలుకులు పేరిట రాసిన వ్యాసంలో హెడ్డింగ్ బీఆర్ఎస్ ను రాజకీయంగా విమర్శించినట్లుగా పెట్టి లోపల తెలంగాణ అస్తిత్వాన్ని అస్థిరపరిచే రాతలు రాశారు. ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అనే భావన లేకుండా అందరూ సంతోషంగా ఉన్నారంటూ రాశాడు. తెలంగాణ ఆంధ్ర భావన లేకుండా సంతోషంగా ఉన్నది కేవలం రాధాకృష్ణ, రేవంత్ రెడ్డి, ఆయన గురువు చంద్రబాబు మాత్రమే. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం వచ్చింది, ఎందుకు మాట్లాడాలి అని మౌనంగా ఉంటే మన చిహ్నంలో కాకతీయ తోరణం మాయమైంది. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ మాయమైంది. భారతదేశ చిత్రపటంలో తెలంగాణనే తీసేశారు. జయసుధ కూడా గద్దర్ అవార్డులు ఇచ్చే అప్పుడు కళకు ప్రాంతం ఉండదు అని అంటుంది. మరి ఏముంటుంది? కళకు ప్రాంతం ఉంటుంది, రాజకీయానికి ప్రాంతం ఉంటుంది. ఇవన్నీ ఏదో అనుకోకుండా జరిగిన ఘటనలు కావు, చాలా పక్కా ఆలోచనలతో కుట్రపూరితంగా చేసినవే. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఇంకెక్కడి తెలంగాణ వాదమని సమైక్యవాదులు అనుకుంటే పొరపాటే. తెలంగాణ ప్రాంతీయత అస్తిత్వం మీదనే రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ ప్రాంతీయ తత్వం అనేది ఇక్కడి మట్టిలో, ఇక్కడి ప్రజల్లో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతానికి చరిత్ర ఉంది. తెలంగాణ ప్రజలు ఈ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని సంచలన వ్యాఖ్యలు చేసిన కవి, రచయిత నందిని సిద్ధారెడ్డి.
ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని పునరుద్ధరించేటటువంటి ఒక ప్రయత్నం మాత్రం జరుగుతున్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. బేసికల్గా అది దీని వెనక తప్పనిసరిగా ఐడియాలజీ ఉంది, అట్లాగే కాన్స్పిరసీ కూడా ఉన్నది. సీతారామరావు గారు చెప్పినట్లు ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి. దానికి సాక్ష్యం ఇంకొకటి నాకేమనిపించిందంటే, తెలంగాణ జాగీర్ కాదని రాసిన వ్యాసంలో రాధాకృష్ణ కొత్త పలుకులో ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోయి అందరూ ఆనందంగా ఉన్న వేళ అని రాశాడు ఒక వాక్యం. అంటే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోతే ఆనందంగా ఉంటారు. ఎవరు ఉంటారు? ఎవరుంటారు అంటే రాధాకృష్ణ ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు డబ్బులు పంపిస్తే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఉంటాడు. ఈ ఈ ఈ దీని వెనకాల ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. అంటే ఇది రాజకీయంగా కనబడుతుంది కానీ అస్తిత్వం మీద పడుతున్నటువంటి దెబ్బ దేని మీద ఉన్నది? దీని రూట్ కాదు, జాగీర్ కాదు అనేదేమో రాజకీయ వ్యాఖ్య, దాంట్లో లోపలగా ఇన్నర్గా ఉన్నదేమో తెలంగాణ ఆంధ్ర భావన మర్చిపోయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న వేళ ఈ మళ్ళీ ఒకటి లేపారు. గుర్తు పెట్టుకోవాలి, రాధాకృష్ణ కానీ లేదా సమైక్యవాదులు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ వాదులు కానీ ఎవరైనా కూడా గుర్తు పెట్టుకోవాలి ఏమంటే, తెలంగాణ ఆంధ్ర భావన అనేది ఎప్పుడు కూడా సమసిపోయేటటువంటి అవకాశం లేదు. దానికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. అది ఎప్పుడు అనుకుంటే అప్పుడు పునరుత్థానమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి దానికి ఉన్నది.
అది అర్థం చేసుకోక ఇట్లా అంటున్నారు. ఏదో రెండో ఒకసారి మనం మాట్లాడుతూ ఉంటున్నాము, ఇప్పుడిప్పుడైనా గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది అని అనుకుంటే లోగోలోంచి కాకతీయ తోరణం మాయమవుతుంది. అట్లనే చూస్తుంటాం, పోనీలే ఇప్పుడే ఎందుకు మాట్లాడాలి అని అనుకుంటే తెలంగాణ తల్లి చేతుల్లోంచి బతుకమ్మ మాయమవుతుంటుంది. అట్లనే చూస్తూ ఉంటే మొత్తం భారతదేశ పటంలోంచి తెలంగాణే మాయమవుతుంటుంది. ఇది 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 సడన్గా జరిగిందని, ఏదో ఇప్పటికిప్పుడు అనుకోకుండా అయిందని అనడానికి లేదు. యాదృచ్ఛికంగా జరిగిన అంశం కాదు ఇది. చాలా జాగ్రత్తగా క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశాలు. ఈ క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశాలలో సినిమా విషయానికి వస్తే జయసుధ ఇంటర్వ్యూ చూశాను నేను. ఈ అవార్డులు ప్రకటించిన తర్వాత జయసుధ అంటుంది, జయసుధ చైర్మన్గా ఉంది, అదేంటి జ్యూరీ చైర్మన్గా ఉంది. ఆమె ఏమన్నది అని అంటే, కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా అన్నది. కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా, తెలంగాణ ఆంధ్ర ఉంటుందా అని అంటే ఈ రాధాకృష్ణ రాసిన దానికి జయసుధ మాట్లాడిన దానికి పొంతన అంటే దగ్గర సామీప్యం ఉన్నట్టే కదా. అంటే కళకు ప్రాంతం ఉండదు, మరి ఏముంటుంది? కళకు ప్రాంతం ఉంటుంది, రాజకీయానికి ప్రాంతం ఉంటుంది, సంస్కృతికి అస్తిత్వానికి ప్రాంతం ఉంటుంది. అసలు ప్రాంతీయ చైతన్యంతోనే కదా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. దాని మీద దెబ్బ కొట్టేటటువంటి ఒక ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది. అది రకరకాల రూపాల్లో ఉన్నది. అందుకని శ్రీనివాసును ముందు మాట్లాడమన్నది అందుకే. కళకు ప్రాంతీయత ఉంటుందా, ప్రాంతం ఉంటుందా అని అంటే ప్రాంతం లేకపోతే ఆ జీవితం ఉండదు, ఆ జీవితం లేకపోతే ఆ అస్తిత్వం ఉండదు, ఆ అస్తిత్వం లేకపోతే ఈ పోరాటం కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, ఇవన్నీ గుదిగుచ్చి మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఇవన్నీ ఒక ఉద్దేశపూర్వకంగా ఒక దీర్ఘకాలికమైనటువంటి వ్యూహంలో భాగంగా జరుగుతున్నాయనేటువంటిది నాకు అర్థమైంది. అయినా ఎందుకు మాట్లాడతలేమంటే ఇవన్నీ జరిగినా కూడా మాట్లాడడానికి వెనక ముందు ఆడడం, నేను చివరి దాకా మాట్లాడకుండా ఆగడంలో కూడా ఉద్దేశం అదే.